2025 డిసెంబర్ నెలలో మొదటి ఆదివారం నువ్వు నేను ఇక్కడ ఉన్నామంటే దేవుడు రాత్రింబగలు నిన్ను కాపాడడం బట్టే ఉన్నావు. ఎప్పుడో చనిపోవాల్సిన వాడివి నువ్వు, ఎప్పుడో పోవాల్సిన వాడిని నేను. ఇన్ని దురాత్మలు పగతో ద్వేషంతో నన్ను నిన్ను చంపేయాలని చూస్తున్నాయి. నీ జీవం ఎంతండి అసలు, నీ ప్రాణం ఎంత? ఇంతలో కనబడే అంతలో మాయమైపోయి ఆవిరి మన బ్రతుకు. కానీ ఇంత బలహీనులను దేవుడు కాపాడుతూ ఉన్నాడు కనుకనే అయ్యో ఈ లెక్క వేరే అయింది. నువ్వు ఆయనకు నచ్చినట్లుగా ఉండకపోయినా, ఆయన ప్రార్థన చేయకపోయినా, వాక్యం చదవకపోయినా, ఆయనతో కమ్యూనికేషన్ లేకపోయినా కన్నాడు గనక కాపాడుతున్నాడు, కన్నాడు గనక పోషిస్తున్నాడు. తప్పదు. ఆ తండ్రి గొప్పతనం, నీ గొప్పతనం కాదు. కొంతమంది తల్లిదండ్రులను పిల్లలు చాలా బాధ పెడతారు, అమ్మను చాలా బాధ పెడతారు, వాళ్ళని గౌరవించరు, వాళ్ళ మాట వినరు, వాళ్ళకి దుఃఖం కలిగించే పనులు చేస్తారు పిల్లలు. నవమాసాలు మోసి కని వీడికి కడిగి వీడు తుడిచి ఆ రోజులు వీడు మర్చిపోతాడు. కొంచెం కాళ్ళ మీద నిలబడి కొంచెం బలం వచ్చి తన పనులు తను చేసుకునేదాకే ఏమండి వీళ్ళకి మాటలు నేర్పించిన అమ్మనే నీ మాటలు సరిగా లేవంటాడు. వీడిని చేపట్టుకుని నడక నేర్పించిన నాన్నే నీ పద్ధతి బాగాలేదంటాడు. వాళ్ళు ఎంత గాయపడతారు. ఒరే నీకు ఏలు పట్టుకొని నీకు వాకింగ్ నేర్పించింది నేను రా, నా పద్ధతులు బాగాలేవంటావు. అత్తాను నాన్నాను అమ్మాను అని అమ్మ ఒళ్ళో పెట్టి వీడికి మాటలు నేర్పించిన తల్లిని ఎలా పడితే అలా మాట్లాడతారు కొంతమంది. దేవుడు నీకు దీర్ఘాయుష్ ఇవ్వాలంటే తల్లిని తండ్రిని సన్మానించమని బైబిల్ చెబుతుంది. అమ్మను నాన్నను గౌరవించిన వాడికి దేవుని ఆశీర్వాదం ఎట్టి పరిస్థితి దక్కదు. నువ్వు వేలసార్లు బైబిల్ చదువు, వందల గంటల ప్రార్థన చేయి, పని చేయదు అక్కడ. అది నీ భక్తి నాకు వద్దంటాడు ఆయన. నా నిబంధన నువ్వెందుకు వచ్చేస్తున్నా, పక్కకు పో, నాకు ఇష్టం లేదు, ఏదో పెద్ద భక్తితో వచ్చావు, ముందు అక్కడ చూడు అంటాడు ఆయన. సొసైటీ దేవుడు సృష్టించాడు దీన్ని, సమాజము, కుటుంబం దేవుడు ఏర్పరిచిన వ్యవస్థ, దానికి విలువ ఇవ్వాలి. కుటుంబం కట్టుకోవాలి, దానికి విలువ ఇవ్వాలి. దాన్ని విలువ ఇచ్చేవాడు దేవుని కనపరుస్తున్నాడు. సాధ్యమైన నీవు కారణం కాకూడదు కుటుంబం విచ్ఛిన్నం అయిపోవడానికి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, you don't give reason to spoil your family.
మీ కుటుంబం ఎందుకు కూలిపోయింది అంటే నన్ను బట్టి కూలిపోలేదు సార్ అనే సాక్ష్యం నీకు ఉండగలగాలి. సాధ్యమైనంత నీవు కుటుంబాన్ని కట్టుకోవడానికి చూడాలి. అన్నదమ్ముల మధ్యలో కలిసిమెలిసి ప్రేమ ఆప్యాయతలు బలపడేటట్టుగానే నువ్వు చూడాలి. ఎందుకంటే కుటుంబం ద్వారా దేవుడు అర్థమవుతున్నాడు. సమాజం ఇదంతా సాతాను పెట్టినటువంటి స్పాయిల్నెస్ అన్నమాట, అంతా పాడు చేస్తుంది. ఈ టాపిక్లో ఎందుకు వస్తున్నానంటే, మనం ఏ స్థానానికి దేవుడు మనల్ని ఉన్నతంగా పిలిచాడో ఆ స్థానానికి తగినట్లుగా మనం జీవించకపోతే అంత ఉన్నతమైన పిలుపు దేవుడు మనం పిలిచి ప్రయోజనం ఏంటి మనకు? ఇదేముంది చెప్పండి. మన లైఫ్ ఎంత దేవుడు ఎంత విలువైనదిగా ఎంచకపోతే మనం బ్రతుకుతున్నామండి. నేనైతే ప్రతిరోజు తెల్లవారు చూడగానే దేవుని స్తుతిస్తాను, ప్రభువా నీ కృప వలన మరొక నూతన దినాన్ని మీరు నాకు ప్రసాదించారయ్యా. నా జాగ్రత్త, నా ఆరోగ్యం, నా నియమాలు అన్నీ సైడు పనులు, నీ దయ వలన నేను బ్రతికి ఉన్నాను. మన జీవం ఎంతండి, మన ప్రాణం ఎంత, ఎంతలో కనబడి అంతలో మాయమైపోయి ఎంత తగ్గి ఉండాలి, ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి, ఎంత జాగ్రత్తగా మన కుటుంబ వ్యవహారాలు, ఆత్మీయ జీవితాన్ని మనం బలపరుచుకోవాలి. మనల్ని రాత్రింబగలు దేవుడు ఎందుకు కాపాడుతున్నాడో తెలుసా? నీ మీద పగతో ద్వేషంతో రగిలిపోతున్న దయ్యాలు నీ చుట్టూ వందలు వేలు ఉన్నాయి. నిన్ను అన్ని రకాలుగా పాడు చేసి దేవుని అనుగ్రహానికి దూరం చేయాలని చూస్తున్నాయి. ఆయన రాత్రింబగళ్ళు కన్నాడు గనక కాపాడుతున్నాడు. అమ్మా నాన్నలు కన్నారు గనక మనల్ని పోషిస్తారు, బట్టలు కొంటారు, అన్నం పెడతారు, చదివిస్తారు. నేను చదివించి నిన్ను పోషించడం వెనక వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో అవన్నీ నీకు తెలియవు.